హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజైతే నేనైతే పిల్లలు మా ఆయన గారు అయితే అడిగారని నేనైతే రవ్వ బజ్జీలు రవ్వ గారెలు అయితే వేసానండి. అవైతే నేను ఏ విధంగా వేసాను, ఎలా వేసాను అన్నది అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు ఒక చిన్న మాట అండి, వీడియో చూసి లైక్ చేయండి, లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ మరికొందరికైతే నా వీడియోస్ అయితే వెళ్తాయండి. ఓకేనండి, వీడియో చేసి నేను ఎలా చేసాను అన్నది అయితే కామెంట్ అయితే చేయండి. ఓకేనండి, ప్లీజ్ అండి. అదిగోండి, ఆయనైతే రవ్వ బజ్జీలు రవ్వ గారెలు వేయమని ఇంకా పేళ్ళు అయితే పగలగొడుతున్నారు. ఎళ్ళకో దగ్గరికంట చిన్నబాబు.
ఇవి ఎండిపోయాయి.
బాగా ఎలా చూడు, హాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
సాలవు
ఇంకా వదలగొట్టు.
మీరు లేకండి, అక్కడ దూరంగా ఉండండి. ఇంత దగ్గరగా ఉంటారు ఎందుకు అలాగా? కొన్ని మొగ్గలు కోయమ్మ, ఇగో చూడు ఎలా కాపాడుతున్నాయి బయటికి. అదిగోండి, నేనైతే ఇవేనండి మొగ్గలు కోసం. చూసారండి ఎలా కనపడుతున్నాయి మొగ్గలు. చూడండి, బాబు అయితే ఎక్కుతాడు. జాగ్రత్తగా ఎక్కు, జేబులో వేసుకో, కింద ఇగో. చూసారండి, ఇంకా మొగ్గలు అయితే కోస్తున్నాడు అండి బాబు.
ఇదిగో తెలుగునే ఉంది ఇది. ఇదిగో.
సరేనండి, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, ఇప్పుడైతే గారెలు అయితే వేస్తున్నా. ఇలా పట్టుకో. ఇదిగోండి రవ్వ గారెలు, ఇలా పట్టుకో. కట్ట గింత నీళ్ళు కొన్నాను.
ఇటు చూపించు. బాసనయా తీసాక కనపడద్దు, బాగా వస్తున్నాయి. అది తీసాక
స్నానం చేశారు బాబు మీరు?
పట్టుకో. ఇది ఇలా తీసేటప్పుడు గారి జారిపోయి అందులో పడిపోయింది. బజ్జీలేనా?
బజ్జీ చేసినా పర్లేదు, ఇప్పుడు ఏ చేసినా పర్లేదు.
బజ్జీ వేస్తాను,
ఇప్పుడు
బజ్జీ వేస్తాను అయితే. చట్నీ ఇదిగో
చప్పని ఉందా?
చట్నీ. మరి చట్నీలో మరి చక్కగా అది ఇది కష్టమైపోతేనే బాగోదు అసలు, తినబుద్ది. వేరుశనగలు లావు మిరపకాయలు చట్నీ చేసాను.
కలుపుండి కలుపు. ఫుల్ వాటర్
జీలకర్ర అయినా జీలకర్ర జీలకర్ర
ఇంకా కొంచెం వాటర్
మళ్ళీ బాగా రాకపోతే బజ్జీ చేయి తడి చేసుకుంటాను కదా.
కలుపు.
ఎలాగా ఎలాగనా ఇప్పుడు చూపించు ఒకసారి. అలాగనా? ఉల్లిపాయలు వేస్తేమో శుభ్రమాడుతుంది కదా.
అబ్బా
చాలు. వాయి తీసా మళ్ళీ గారెలు.
అదేంటి ఒక వాయగారులో కాయ బజ్జీలా సరిపోద్ది. సినిగా నేను పోయి కూడా ఉన్నప్పుడు ఏమి వేయకండి మీరు.
అప్పుడు సమోసాలు పోతు.
కనపడుతున్నాయా? మీరు చూసారండి రవ్వ బజ్జీలు గారెలు అంటే మళ్ళీ కావాలంటారు. బాగా పడుతుందా?
దిగిపోయినాయా?
ఇవే ఇలాగే వేగాలి.
తీసి.
ఇంకా బాగా వేగినాయి అనుకో బాగోవు. రవ్వ బజ్జీ అంటే ఇలాగే వేగాలి.
గారెలు ఏమన్నానుగా,
గారెలు కాయ వేస్తాను బాబు. రవ్వ బజ్జీలు గారెలు కూడా.
పంచదార గారెలు కూడా వేసుకోవచ్చు. ఊర్లాగా ఉన్నా.
మరి రవ్వ బజ్జీలు అంటే ఎలా ఉంటాయి?
చేయి కాలిపోతుంది. గారెలు ఎత్తనే ఒక వాయికి. తక్కువ పడద్దాము, నూనె అయిపోయింది కదా. ఈ వాయికి మట్టుకు గారెలు వేస్తాను. గారెలు అంటున్నాను కదా.
రెండు రవ్వ బజ్జీ, రెండు గారెలు చేయి.
నేను ఇది ఒక గారి, మూడు రవ్వ బజ్జీలు, ఒక గారి డాడీకి
ఫోటో తీ. ఆ,
ఇంకో చట్నీ.
ఫోటో తీ. చాలు.
బావి ప్లేట్ నీకు, ఇది చిన్న బాబుకి అమ్మ ప్లేటు, ఇది నువ్వు తీసుకో. తినడా తమ్ముడు గట్టు? మీ క్లాస్ వర్క్ ఏదో పెట్టినట్టున్నారు, మెసేజ్ వచ్చింది పండు. చట్నీ ఎట్టా పండు చిన్నడా? నీవు లేక ఉండలేనయ్యా. ఎలా ఉన్నాయి? కాదు, నువ్వు టిఫిన్ సెంటర్లోనే ఉంటున్నావు కదా, ఏం మరి తినబుద్ధి అవట్లేదు అక్కడ బజ్జీలు గట్టా?
తిన్నాం బజ్జీలు గట్రా వేస్తాం కదా, నూనె అవడం పట్టి చేసాం.
తినబుద్ధి అవట్లేదా? అందుకని అడిగావా రవ్వ బజ్జీ అని? ఎలా ఉంది చెప్పరా చిన్నబాబు పండు?
చాలా బాగుంది.
ముగ్గురు ఒకేసారి పెట్టండి. చూసారండి గారెలు, రవ్వ గారెలు, రవ్వ బజ్జీ బాగున్నాయి అంట. మెదలకుండా తినేస్తున్నారు, ఇలా నోట్లో నుంచి మాట కూడా రావట్లేదు. ఏ బావా? ఏ చిన్నోడా చెప్పండి, టేస్ట్ టేస్టీగా ఉన్నాయా? నోట్ల నుంచి మాట రావట్లేదా? సరే మరి ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి గుడ్ నైట్ చెప్పేయండి అందరూ.
అందరు గుడ్ నైట్, గుడ్ నైట్ అందరూ.
అండి.
ఎగ్ నైట్ అండి.
గుడ్ నైట్ అనాలి, అలాగ అనకూడదు.
ఎగ్ నైటా?
ఎగ్, గుడ్ నైట్ అంటారా? ఓకే, సారీ సారీ సారీ, నేనే mistake problem.
Good night, bye bye.
ఓకేనండి, మరి బాయ్ అండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు బాయ్ బాయ్ అండి. అందరికీ గుడ్ నైట్ అండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ good night, good night, good night, sweet dreams అండి.